ఈరోజు మార్నింగ్ వస్తానే స్వామి ఫోటోను బాగా శుభ్రం చేసి అలా పెట్టాము. పెట్టి హారతి ఇచ్చే లోపల స్వామి చేతులు నిండక విభూది అలాగా ప్రసాదించేస్తున్నాడు. అలా చూస్తుంటే చాలా ఆశ్చర్యమైపోయింది. మాకు ఈ జన్మ అద్భుతంగా ఉన్నది. ఈ జన్మలో మేము చేసుకున్న పుణ్యఫలం భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు దివోత్సవముగా ఆ స్వామి విభూతిని ఇస్తూ ఉన్నాడు మహాప్రసాదముగా. సత్యసాయిబాబా స్వామి సాక్షాత్తుగా ఆయన ఉన్నాడు మహత్యంగా.
నుంచి తెల్లవారితే 23వ తేదీ స్వామి బర్త్డే సందర్భంగా ఈరోజు ఉదయం 9:25 మహామంగళ హారతి ఇచ్చేసినాము. ఇచ్చేసి అందరం వెళ్ళిపోయినాము బయటకి. బయటకి వెళ్ళిపోయిన తర్వాత దాదాపు 9:28 ఎగ్జాక్ట్లీ 9:28కి విభూతి రాలడం స్టార్ట్ అయింది. అది మొదటిసారి మహామంగళ హారతి అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఇచ్చినారు 9:28కి. దాని తర్వాత 10:30 11కి భజన చేసినారు. మరీ భజన చేసిన తర్వాత పూర్తిగా ఇక్కడ ఉన్న వారికి కాకుండా నేను అంతలాగా ఉన్నాను అనేలా మొత్తం అంతా బ్లెస్సింగ్స్ ఇచ్చేశారు స్వామి.
పుట్టపర్తి సాయిబాబా ఫోటో నుండి విభూతి రాలింది. అదంతా కూడా ఈ భక్తాదులు చూశారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్తే. Welcome back to our channel crazy thoughts with shashi. ఈరోజు నవంబర్ 23 పుట్టపర్తిలోని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ వీడియోలకు వెళ్ళిపోదాం. ఈరోజు నవంబర్ 22 శనివారం ఈ వీడియో తీశాను. అసలు ఈ వీడియో తీస్తానని నేను అస్సలు ఊహించలేదు. మన hindupur లోని మనోహర్ గారు, వారి వైఫ్ గీతా గారు బాబా నుండి విభూతి వస్తోంది, వెళ్తున్నాము, మీరు వస్తారా అని కాల్ వచ్చింది. ఈరోజు నేను ఇక్కడికి వెళ్తానని నేను అస్సలు అనుకోలేదు. అనుకోకుండా వెళ్ళి మరీ తీసిన వీడియో అండి ఇది. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయగలరు. ఈరోజు నవంబర్ 22 శనివారం శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తికి అతి సమీపంలో మామిళ్ళకుంట క్రాస్లో శ్రీ సాయి అమృత యోగా ట్రస్ట్ చూస్తున్నారు. ఈ ట్రస్ట్ ఫౌండర్ శ్రీ వర్మ గురూజీ గారి ఆధ్వర్యంలో శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి ఆలయంలో ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. అమ్మవారి ఆలయంలో శ్రీ సత్యసాయిబాబా వారి ఫోటో పెట్టి భక్తాదులు ప్రతిరోజు కూడా ప్రత్యేక పూజలు చేసి భజన చేస్తున్నారు. భజనానంతరం ఇక్కడ స్వామివారి ఫోటో నుండి విభూది రాలడం మొదటగా ఆలయ అర్చకులు ఈ అద్భుతాన్ని చూశారు. ఇక్కడ చాలా మంది భక్తాదులు ఉన్నారు, అలాగే ఆలయ అర్చకులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా సత్యసాయిబాబా వారి జయంతి సందర్భంగా ఇక్కడ మహారాష్ట్ర నుండి చాలా మంది భక్తాదులు విచ్చేసి ఇక్కడ సేవ చేసుకున్నారు. వారందరినీ కూడా అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి ఆలయంతో పాటు ఇక్కడ శివాలయం, ఇంకా నవగ్రహ దేవాలయం, గణపతి, నాగలకట్ట మరియు గోశాల కూడా ఉందండి. ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం నిత్యం అన్నదానం నిర్వహిస్తారు. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయగలరు. అలాగే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా లేక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయగలరు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం సాయిరమ్మ. ఇక్కడ లలితా త్రిపుర సుందరి దేవస్థానం నందు మామల్లకుంట క్రాసు పుట్టపర్తి నందు ఉన్నది. ఇక్కడ సత్యసాయిబాబా జయంతి అంటే 100వ సంవత్సరంగా స్వామికి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగానే శ్రీ లలితాదేవి త్రిపుర సుందరి దేవస్థానం నందు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి మహా అద్భుతంగా ఇక్కడ విభూది ఇస్తూ ఉన్నాడు స్వామి. ఈ విధంగానే భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు ఈరోజు మార్నింగ్ వస్తానే స్వామి ఫోటోను బాగా శుభ్రం చేసి అలా పెట్టాము. పెట్టి హారతి ఇచ్చే లోపల స్వామి చేతులు నిండక విభూది అలాగా ప్రసాదిచ్చేస్తున్నాడు. అలా చూస్తుంటే చాలా ఆశ్చర్యమైపోయింది. మాకు ఈ జన్మ అద్భుతంగా ఉన్నది. ఈ జన్మలో మేము చేసుకున్న పుణ్యఫలం భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు దివోత్సవముగా ఆ స్వామి విభూతిని ఇస్తూ ఉన్నాడు మహాప్రసాదముగా. మేము చాలా అద్భుతంగా ఉన్నాము. చాలా కనులారా చూస్తుంటే ఆ స్వామిని అలా చూస్తూనే అనిపిస్తుంది. కాబట్టి ఆ సత్యసాయిబాబా స్వామి సాక్షాత్తుగా ఆయన ఉన్నాడు మహత్యంగా. ఆయన మనలో అందరు మహత్యంలోనూ ఉన్నాడు. ఆయన మన హృదయంలో ఉన్నాడు. కాబట్టి ఆయన మహత్యం తెలుసుకోవాలంటే ఆ విధముగానే తెలుసుకోవాలి.
ఈరోజు ఒక అద్భుతం జరిగిందండి. మన పుట్టపర్తిలో మామిలకుంట క్రాస్లో లలితా త్రిపుర సుందరి దేవాలయంలో ఒక అద్భుతం జరిగింది. పుట్టపర్తి సాయిబాబా ఫోటో నుండి విభూతి రాలింది. అదంతా కూడా ఈ భక్తాదులు చూశారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
సాయిరామ్ అండి.
సాయిరామ్. మీ పేరు?
సాయి భవాని.
సాయి భవాని. మీరు ఎక్కడుంటారు?
మేము పుట్టింది పెరిగింది ఇక్కడే, సేవ చేసేది కూడా ఇక్కడే
ఇక్కడే చేస్తూ ఉంటారు. ఈరోజు ఎన్ని గంటలకి ఇక్కడ ఈ అద్భుతం జరిగింది?
మేము మామూలుగా పొద్దున్నే 9:30కి మందిరంలో ఏ టైంకి హారతిస్తామో అదే టైంకి మేము ఇక్కడ హారతిస్తాము. పొద్దునే అనుకోకుండా మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేసే ఏర్పాట్లలో ఉండి 9:25కి హారతి ఇచ్చేసాం.
ఇక్కడ చూడండి.
25కే స్టార్ట్ అయింది. 25కి హారతి అయిపోయిన తర్వాత మేము బయటకు వెళ్ళాము. కరెక్ట్గా 9:28 ఎగ్జాక్ట్లీ 9:28కి మన స్వామి మా అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చేసాడు. అది ఆయన అద్భుతమే, ఆయన నీడను మనం ఉన్నాము అని మాకు ఇదొక సాక్షాత్కారం అనేసి అనిపించేసింది.
నిజంగా చాలా అద్భుతం సాయిబాబా ఫోటో వెంట రావడం. మీరందరు చూసారా?
అందరం చూసినాం, అందరికీ ఆశీర్వాదం దొరికింది, అందరికీ వచ్చేసింది. మేము దాదాపు ఇక్కడికి రాబట్టి 8 మంత్స్ అన్నదాన కార్యక్రమం చేయడం. ఆ 8 మంత్స్లో ఈ బర్త్డే టైంలో ఇక్కడ ఈ సేవ చేసి
నిజంగా బాబా ఇక్కడే ఉన్నారనిపిస్తుంది.
ఇక్కడే ఉన్నారు, మమ్మల్ని వదిలిపెట్టి.
సాయిరామ్.
मेरा नाम बाला साहेब उपासे है। हम यहाँ पे भगवान बाबा के 100 बर्थडे के सेलिब्रेशन के लिए आए हैं। हम यहाँ पे अन्नदान करने के लिए आए हैं। अभी हम पुट्टपर्ती में ललिता देवी त्रिपुर सुंदरी देवी पुट्टपर्ती मंदिर में है। डेली के हिसाब से आज सुबह भी महाराज ने 8 बजे आरती किए थे। आरती के बाद जब हम आए और देखे तो बाबा के फोटो से विभूति चालू हुआ। बाबा के 100 बर्थडे पे बाबा ने आज 22 नवंबर after 8 o'clock Vibhuti is starting and this is our prasad Baba has given us. Sairam.
Om Shri Sairam. After 35 years Sevadal Maharashtra state Nanded district से आता हूँ मैं। हमारा समिति बहुत अच्छा है। यहाँ बाबा का इतना प्रेम, लव is God बोलते थे बाबा, इतना प्रेम दिया है भगवान ने, बहुत बड़ा है। अब तक महाराष्ट्र स्टेट और नांदेड़ डिस्ट्रिक्ट समिति करने की भगवान की ज़रूरत नहीं है, लेकिन ये कलयुग का आदमी चमत्कार देखे बगैर नमस्कार नहीं करता, इसलिए भगवान बोलते थे ये चमत्कार करना जरूरी है। वैसा भगवान जो भी भगवान आए हैं और ये भगवान सत्य साई बाबा को चमत्कार करने की ज़रूरत नहीं है, लेकिन ये आदमी कलयुग का इतना डिस्टर्ब हो गया, लाइन छोड़ के जा रहा, इसीलिए भगवान अवतार लेते हैं, सब लोग लाइन पे चलना। और वो अवतार कार्य है कि लोगों को कुछ चमत्कार बता के आकर्षित करना और लोगों का चारित्र अच्छा बनाना। भगवान बोलते थे सब कुछ हनन हुआ तो चलता, लेकिन चारित्र हनन कभी नहीं होना। प्रॉपर्टी कितना भी मिलता लेकिन अपन अच्छा रहना बहुत ज़रूरी है। भगवान ने बहुत कुछ सिखाया, वो अपने जो सुने हैं वो देखे हैं वो अपने आचरण में लाना है, अपन वैसा आचरण करना होना। भगवान बाबा बोलते हैं 25% भी तुम मेरा आचरण करे तो मेरा तुम्हारे चौ तरफ संरक्षण है, तुम की अच्छा आचरण रखना, किसको डरना नहीं, मैं तुम्हारे साथ हूँ। लेकिन अपन बुरा इन कुछ भी बात करेंगे तो भगवान साथ नहीं देता। भगवान बोलते थे एक क्लास में टीचर पढ़ाता है और सब बच्चे जो टीचर के तरफ ख्याल करते हैं वो बच्चे अच्छे निकलते हैं, क्वालिटी उसका अच्छा रहता है। लेकिन जो बच्चे स्कूल में है, क्लास में है, लेकिन बाहर दूसरे की तरफ ध्यान है, एजुकेशन में ध्यान नहीं है, वो बच्चे क्या काम के। वैसा भगवान यहाँ पुट्टपर्ती में जो आता है तो भगवान का चमत्कार देखना, भगवान का कार्य देखना, भगवान का कुछ ऐसा आशीर्वाद लेना, ये डिवोटी भगवान को होना। बाबा बहुत दयालु है। ये कलयुग में शिरडी, महाराष्ट्र में शिरडी अवतार हो गया। अभी यह आंध्रा में ये सत्य साई अवतार हो गया। अभी मांडा जिले में, मांडा डिस्ट्रिक्ट में गुणपति नाम के गांव में भगवान साई प्रेम साई बोल के अवतार लेने वाले हैं। ये तकदीर से मिलता है आदमी का, तुम हम से वो आदमी है, ये सब तकदीर से मिलता है। इसीलिए तकदीर से लेना जरूरी है। और सब लोग मानस भजरे गुरु चरणम दुस्तर भवसा गर तरणम। अपने को क्या है, भगवान का सेवा करना है, भगवान को गुरु बनाना है और भगवान का आचरण करना है। आचरण ऐसा करना है, सही करना है। भगवान भक्ति का ढोंग नहीं करना। बाबा बोलते थे हमारे, भक्ति करो, भक्ति का ढोंग मत करो। बहुत सारे लोग आज कलयुग में भक्ति नहीं करते, भक्ति का ढोंग करते हैं। और बुरा आचरण मेरे तरफ से जो नांदेड़ डिस्ट्रिक्ट से आया है ये ग्रुप में, ये ग्रुप वाले को मेरी प्रार्थना है, तुम बुरे आदत छोड़ दो, तंबाकू खाना, पुड़िया खाना और अच्छा कुछ तो भी सीखो। ये भगवान सिखाने के लिए आया है अपने कलयुग के लोगों को। भगवान का ये मॉर्निंग में हमारा यहाँ का पुजारी महाराज आया, वो उन्होंने आरती उतारा और हमारा ड्यूटी इधर हम अन्नदान करने को आया, मेरे बॉयज ने बताया अभी, वो अन्नदान में ड्यूटी हम कर रहे थे, उधर खाना पकाना, रोटी बनाना, बेसन बनाना है, तो ये काम में थे। तो वो महाराज भगवान बाबा के फोटो से वो चमत्कार होते हैं अपने लिए, वो चमत्कार से भगवान को समझना और भगवान से जो कुछ लेना है ले सकते हैं, लेकिन अच्छे लाइन से। बुरे आदत है तो भगवान तुम्हारी तरफ देखने वाले नहीं। बस मेरी प्रार्थना है सब लोगों को अच्छे लाइन से चलो बस।
సాయిరామ్ అండి. మేము ఇక్కడ సత్యసాయి రైల్వే స్టేషన్లో స్వామి వారి యొక్క శత జయంతి జన్మోత్సవ సందర్భంగా వచ్చే యాత్రికులందరికీ కూడా సేవ చేసుకునే మహద్భాగ్యం స్వామివారు మాకు కల్పించారు. అక్కడ చేస్తూ చేస్తూ ఉండగా ఇక్కడ మనకి కొంతమంది భక్తులు నాందేడ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ చపాతీలు చేసి తర్వాత కర్రీ చేసి వచ్చిన భక్తులందరికీ కూడా సరఫరా చేయడం జరుగుతుంది. అయితే ఇది మామూలుగా ఆ విషయంలో కొద్దిగా చిన్న పని ఉండి వచ్చి చూసాం. చూసినప్పుడు వాళ్ళందరూ కూడా ఇక్కడ స్వామిని పటం మీద విభూతి పడుతుంది అని అన్నారు. స్వామి పటం మీద విభూతి పడుతుంది అన్నప్పుడు మేము వచ్చి చూసాం. చూసినప్పుడు తప్పకుండా మాకు విభూతి సభాయస్థం నుంచి కనపడుతుంది. ఎందుకంటే స్వామివారు సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. ఆయన చేయలేనిది ఏమీ లేదు, ఆయన వ్యాపించిన ప్లేస్ లేదు. అది నిదర్శనంగా మేము చూసాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం ఇప్పుడు అంటే ఒక 3-4 అవర్స్ తర్వాత మళ్ళీ వచ్చి ఏదో పని మీద వచ్చి చూసినప్పుడు పొద్దుటి కంటే కూడా ఇప్పుడు బాగా సుమారుగా బాగా ఎక్కువ అయింది అని చెప్పడానికి ఏమీ సందేహం లేదు. రెండోది, ఆ విభూతి యొక్క అరోమా కూడా మంచి సువాసన సుగంధ ద్రవ్యాలతో దివ్యమైనటువంటిది, భవ్యమైనటువంటిది కాబట్టి ఆ వాసన పరిమళాలు కూడా చక్కగా విసరిస్తున్నాయి.
అదండి, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరింతగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thanks for watching.